హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో వెజ్ లివర్ ఫ్రై లేదా తోటకూర లివర్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం శుభ్రం చేసి పెట్టుకున్న తోటకూరలోకి 3 పచ్చిమిర్చి, కొద్దిగా వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న తోటకూర పేస్ట్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, రుచికి సరిపడా ఉప్పు, 4 టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండి కూడా వేసుకుందాం. ఇక్కడ నేను ఒక కట్ట తోటకూరకు 4 టేబుల్ స్పూన్స్ శనగపిండి యూస్ చేస్తున్నాను. ఇలా శనగపిండి కూడా వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో కాకుండా చేతితో చక్కగా మిక్స్ చేసుకుంటే ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఇడ్లీ ప్లేట్లలోకి వేసుకుందాం. ఈ ప్లేట్లకి కొద్దిగా ఆయిల్ లేదా నెయ్యి అప్లై చేసుకొని వీటిలోకి వేసుకుంటే అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్లని ఇడ్లీ కుక్కర్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 15 నుంచి 20 నిమిషాలు ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఇలా ఒక చాకు తీసుకొని చెక్ చేసుకుందాం. ఇవి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ కొంచెం మనకి ఆరితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకుందాం. చల్లారిన తర్వాత వీటిని ప్లేట్ నుంచి సపరేట్ చేసుకుందాం. ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ప్లేట్లకు అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. అలానే ఇక్కడ మీరు చూసినట్లయితే మిడిల్లో కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని మనకి పీసెస్ ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకుందాం. ఇలా పీసెస్ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసి వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న తోటకూర liver కూడా వేసుకుందాం. ఈ పీసెస్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి మనకి 5 నుంచి 10 నిమిషాల వరకు టైం పడుతుంది. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా గరం మసాలా వేసి ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకొని మరొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకుందాం. ఇలా కొత్తిమీర కూడా చల్లి స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మిరియాల రసం లేదా పప్పుచారులోకి సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.